నీట్గా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళినప్పుడు అందరూ అనుకుంటారు నేను చాలా మేకప్ చేసుకుని ఒక గంట కనీసం half an hour to 1 hour time తీసుకుంటా రెడీ అవ్వడానికి అనుకుంటారు. కానీ నాకు అంత టైం అవసరం లేదు. నేను జస్ట్ అరౌండ్ 3 or 4 minutes టైంలో రెడీ అయిపోతాను. అండ్ నా స్కిన్ అండ్ ఫేస్ చూసి అందరూ ఏమనుకుంటారంటే నేను ఫుల్ మేకప్లో వస్తాను అనుకుంటారు, కానీ కాదు. ఈ వీడియోలో అయితే నేను ఐబ్రోస్ బ్రష్ చేశాను. యూజువల్గా ప్రతి వీడియోలోనూ చేయను, ప్రతిరోజు కూడా చేయను. సమ్ టైమ్స్ ఎక్కువ టైం ఉన్నప్పుడు ఐబ్రోస్ బ్రష్ చేస్తాను అంతే. అండ్ ఐబ్రోస్ బ్రష్ చేయడానికి కూడా నేను ఆ స్పూఫ్ మీద పెట్టేసుకుని ఐబ్రో లైనర్ని అలా ఉంచేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా ఇన్ అ సెకండ్ బ్రష్ చేసేసుకోవచ్చు, రెడీ అయిపోవచ్చు అనమాట. నేను రెడీ అయినప్పుడు మ్యాక్సిమం కొన్ని టిప్స్ ఫాలో అవుతాను, క్విక్ టిప్స్ని. దానివల్ల నాకు ఎక్కువ టైం కూడా కన్జ్యూమ్ అవ్వదు. అండ్ ఈ డ్రెస్ మీకు గుర్తుండే ఉంటుంది, ఇంతకుముందు షార్ట్స్లో వేసుకున్నాను. మా మమ్మీ శారీతో స్టిచ్ చేయించారు, భలే ఫ్లోయిగా చాలా బాగుంటుంది. And this is how I got ready. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఇన్స్టాలో ఫాలో అవ్వండి. బాయ్.